ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మార్చి ముప్పై నుంచి విశ్వావసునామ సంవత్సరం అంటే మనకు తెలుగు సంవత్సరాది స్టార్ట్ అవుతుంది కాబట్టి విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మీకు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క గ్రహస్థితులను అనుసరించి మనము రాబోయే రోజులలో లగ్న రాశి ఫలితాలను గురించి ముందుగా తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా గ్రహస్థితుల్లో ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశి నుంచి మీనరాశిలోకి ఈ మార్చి ముప్పయో తారీఖు నుంచి మార్పు చెందుతున్నాడు. అలాగే రా ఈ యొక్క గురువు పదిహేనవ తారీఖు నుంచి పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు నుంచి వృషభ రాశిలోంచి మిథున రాశిలోకి వస్తున్నారండి. అలాగే రాహుకేతువులు పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ యొక్క కుంభరాశిలోకి, అలాగే కుంభరాశిలోకి రాహువు, అలాగే సింహరాశిలోకి కేతువు ఇలా వస్తున్నారండి. దీన్ని అనుసరించి మనము ద్వాదశ లగ్న రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. దానిలో అంతర్భాగంగా ముందుగా కుంభలగ్నం, కుంభరాశి, dhanishta మూడు నాలుగు పాదాలు, satabhishak ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే poorvabhadra ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా కుంభరాశికి చెందుతారండి. చంద్రుడు కుంభరాశిలో ఉంటాడు. వీళ్ళందరికీ కూడా ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం వచ్చేసి ఐదు అండి. ఈ యొక్క కుంభరాశికి లగ్నాధిపతి అయినటువంటి శనేశ్వరుడు, లగ్న వ్యయాధిపతి అయిన శనేశ్వరుడు లగ్నంలోనే ఉండడం వల్ల శశమహాపురుష యోగం ఆల్రెడీ ఏర్పడింది కాబట్టి గో మంచి పేరు, గుర్తింపు, శారీరక బలం, దృఢత్వత ఇట్లాంటివి బాగా ఏర్పడతాయి. వివాహం కాని వాళ్ళందరికీ కూడా తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆల్రెడీ వివాహమైన వాళ్ళకి భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఇవన్నీ పెరుగు పెంపొంది ఒకరి అభివృద్ధికి ఒకరికి తోడ్పడతారు. అలాగే వృత్తిపరంగా కూడా మంచి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా రాణించగలుగుతారు. రాజకీయ నాయకులు మంచి ఉన్నత స్థాయి పదవులు అధిరోహించగలుగుతారు. సినిమా కళాకారులకు కూడా మంచి పేరు, వారికి ప్రతిభకు తగ్గ పేరు, గుర్తింపు ఇట్లాంటివి లభించే అవకాశం ఉంది. సంఘాల్లో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి.
ఇలా అన్ని పరాలకు కూడా మంగళకరమైన శుభకరమైన ఫలితాలు జరుగుతాయి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ మారుతీరు బాగా మెరుగుపడడం, సభల్లో బాగా ప్రసంగించగలగడం, సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు లభించడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అప్పుడప్పుడు కొద్దిగా కోపం వల్ల కొన్ని అవకాశాలు మిస్ అవ్వడం లాంటి సమస్యలు స్వల్పంగా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా మేలు జరిగే అవకాశం ఉంది. బిజినెస్ పార్ట్నర్స్ విద్య విషయంలో కూడా ఒక భాగస్వామ్య వ్యాపారాల్లో ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకుని ఒకరు అభివృద్ధికి ఒకళ్ళు బిజినెస్ పార్ట్నర్స్ కూడా తోడ్పడే అవకాశం బాగా ఎక్కువగా ఉంది. అలాగే ఈ యొక్క పదవ స్థానం మీద కూడా శని యొక్క శుభదృష్టి వల్ల కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళకు కూడా తొందరగా ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో ప్రయత్నిస్తే కనుక కొద్దిగా తక్కువ శాలరీ అయినా జాయిన్ అయితే కనుక మంచి ఉద్యోగం లభించే అవకాశం పరిపూర్ణంగా ఉంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలకు కూడా మేలు జరిగి మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. అలాగే మార్చి ముప్పై నుంచి కొద్దిగా శని ఈ యొక్క మీన రాశిలోకి వెళ్తుండడం వల్ల కుటుంబ అభివృద్ధి, ధనాభివృద్ధి, ఆకస్మిక ధనలాభాలు, ధన నిల్వలు పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కోర్టు, లీగల్, న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూల ఫలితాలు, తీర్పులు లభించే అవకాశం ఉంటుంది. అలాగే భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరుగుతాయి. అలాగే కొనాలనుకుంటే మీరు అనుకున్న దేనికి దగ్గరగా భూములు లభించే అవకాశం ఉంది. అమ్ముకో అమ్మాలనుకున్నా కానీ మీ భూములు తొందరగా మీరు అనుకున్న రేటుకి దగ్గరగానే అవి అమ్ముడుపోయే అవకాశాలు కూడా పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని ప్రయత్నిస్తే మంచి అనుకూలత కలిగే అవకాశం ఉంది. కాబట్టి సరి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా గురువు కూడా ట్రాన్సిట్ మారుతారు కాబట్టి మే మే పదిహేను నుంచి అనుకూలత ఇంకా ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి, శుభ పరిణామాలన్నీ కూడా పొందండి. అలాగే ఈ యొక్క శనేశ్వరుడు ఎనిమిదిని కూడా చూడడం వల్ల కోర్టు మరియు లీగల్ న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూల ఫలితాలు, తీర్పులు లభిస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ప్రేమానురాగాలు పెంపొందుతాయి. అలాగే ఆకస్మికమైన ధనపరమైన, వ్యావహారికపరమైన లాభాలు చేకూరుతాయి. అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. అంటే అంటే పది పదిలో ఉంటే కనుక స్థిరంగా ఉంటే, ఎనిమిదిలో ఉంటే కనుక టెన్షన్ పెడుతూనే పలుకుబడి ఉంటుంది, కానీ కొద్దిగా స్ట్రెస్ఫుల్గా ఉంటుంది. చివరి దాకా కూడా టెన్షన్ పెడుతూ పెడుతుంది, కానీ మీరు అనుకున్న పని నెరవేరుతుంది. మీరు మీ మీరు అవమానపడతారనుకున్న చోట కూడా మీకు గౌరవమే లభిస్తుంది. దా విషయంలో సందేహం లేదు. కాబట్టి ఇది తెలియజేస్తున్నాను అండి. అలాగే లాభాభివృద్ధి, ఆకస్మిక లాభాలు, ధనపరమైన, వ్యావహారికపరమైన లాభాలు చేకూరుతాయి. అలాగే అన్ని పరాలుగా కూడా మీకు అనుకూలత ఏర్పడుతుంది. అలాగే ఈ గురువు నాలుగులో ఉండడం వల్ల వాహన ప్రమాదాలకు, గండాలకు గురయ్యే అవకాశం ఉంది. వృత్తిపరమైన టెన్షన్స్, చికాకులు, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ గురువు యొక్క పాపదృష్టి ఎనిమిది మీద ఉండడం వల్ల లీగల్గా చిన్న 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 లిటిగేషన్స్ ఇబ్బందులు క్రియేట్ అవుతాయి. అలాగే ఈ గురువు పది మీద కూడా గురు దృష్టి ఉండడం వల్ల కొద్దిగా వృత్తిపరమైన టెన్షన్లు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. కొత్తగా ఉద్యోగాలకు చేసే ప్రయత్నించే వాళ్ళ కోసం కూడా కొద్దిగా స్వల్పంగా జాప్యం జరిగే అవకాశం ఉంది. ధనపరమైన ఖర్చులు అధికంగా అవుతాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే గురుగ్రహ మార్పు మే పదిహేను నుంచి మిథున రాశిలోకి రావడం వల్ల విద్యార్థులకి విద్యాటంకాలు కలుగుతాయి. కొద్దిగా సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళకి సంతానం స్వల్పంగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. అలాగే ధన నిల్వలు తగ్గుతాయి. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని తగు జాగ్రత్తలు తీసుకుంటే దోష ప్రభావాల నుంచి నుంచి కూడా బయటపడగలిగే అవకాశం పరిపూర్ణంగా ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే గురువు యొక్క పాపదృష్టి లాభస్థానం మీద కూడా ఉండడం వల్ల చేతిదాకా వచ్చి కొన్ని లాభాలు కూడా స్వల్పంగా మిస్ అయ్యే అవకాశం ఉంది. ఫైనాన్షియల్ లాస్ కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు ఈ విషయాల్లో తీసుకుంటే ఈ దోష ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. మీరు అనుకున్నవన్నీ కూడా సాధించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క లగ్నానికి రెండో ఇంట్లో రాహు, అలాగే ఎనిమిదో ఇంట్లో కేతు ఉన్న వల్ల కేతు అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంగళకరమైన శుభకరమైన ఫలితాలని పరిపూర్ణంగా కలగజేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే రాహు కొద్దిగా లీగల్ విషయాలు అనుకూలమైన ఫలితాలు, తీర్పులు ఆకస్మికంగా రావడం, సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కూడా ఆకస్మికంగా కలగజేయడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ధన నిల్వలు పెరుగుతాయి. కుటుంబంలో వ్యక్తులు సహాయం అందించరు అనుకున్నా కూడా అనుకోని విధంగా మీకు సహాయ సహకారాలు లభించి మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీరు మీకు ఇదివరకు కొద్దిగా చెడు కళలు వచ్చినా కానీ ఇప్పుడు పాజిటివ్ కళలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క పద్దెనిమిది మే నుంచి రాహుకేతువుల మార్పు కుంభంలోకి అలాగే సింహంలోకి వస్తూ ఉండడం వల్ల కొద్దిగా సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడం, మానసిక దృఢత్వం దృఢత్వత, అలాగే శారీరక బలం పెరగడం, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరగడం, ఇట్లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. వివాహ వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి సద్వినియోగం చేసుకోండి. అలాగే బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. అలాగే ఒకరు అభివృద్ధికి ఒకరు తోడ్పడగలుగుతారు, సహకరించుకోగలుగుతారు. అలాగే చిన్న చిన్న పొరపచ్చాలు, అలాగే చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా ఎవరి వాళ్ళలో వాళ్ళు అడ్జస్ట్ అయిపోయి మీరు మీలో మీరు అడ్జస్ట్ అయిపోయి మీరు అనుకున్నవన్నీ కూడా సాధించుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయంలో ఇబ్బంది లేదండి. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో ముందుగా కనుక రాహు అయిపోయి కేతు మహాదశ ఏడు సంవత్సరాలు మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ ప్రభావాలు ఫలితాలన్నీ కూడా వ్యతిరేకంగా జరిగే అవకాశం ఉంది. సినిమా కళాకారులు కొద్దిగా వారి పేరుకు తగ్గ గుర్తింపు ఇవన్నీ కూడా లభించే అవకాశం ఉంటుంది. అలాగే అన్ని పరాలకు కూడా అనుకూలత కలుగుతుంది. రాజకీయ నాయకులు కూడా ఉన్నత స్థాయి పది పదవులు అధిరోహించగలుగుతారు. కాబట్టి కొద్దిగా టెన్షన్ పెడుతుంది. కాకపోతే మీరు అనుకున్నదాన్ని కూడా సాధించగలిగే అవకాశాలే పరిపూర్ణంగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకుని మీరు ధైర్యంగా ఉండడం మంచిది. అక్కర్లేని టెన్షన్లు పెట్టుకోకుండా సాధ్యమైనంత వరకు దైవం మీద ఆధారపడి మీరు చేసుకునే మీరు చేసేటువంటి పనులు సక్రమంగా, సజావుగా, పర్ఫెక్ట్గా చేసుకోవడం వల్ల దోష ప్రభావం నుంచి నుంచి బయటపడగలిగి మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేర్చగలుగుతారు. అలాగే ఈ దోష ప్రభావాల నుంచి మీరు బయటపడాలనుకుంటే కనుక విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధన, శివారాధన విశేషంగా చేయడము, వారి దేవాలయాల చుట్టూ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, వారి స్తోత్రపారాయణాలు చేసుకోవడం, ఇట్లాంటి పరిహారాలు ఆచరించుకోవడం మంచిది. అలాగే గురువారాలు పూట శనగలు బ్రాహ్మణులకు ఎవరికైనా కానీ పసుపు వస్త్రంతో పాటు దానంగా ఇచ్చుట, శక్తి స్తోమత ఉన్న వాళ్ళు సువర్ణదానం కూడా ఇస్తే మంచిదే. అలాగే రత్నదానం స్తోమత ఉన్న వాళ్ళు రత్నదానం, చిన్న కనకపుష్యరాగం రత్నాన్ని ఒక క్యారెట్ అయినా, హాఫ్ క్యారెట్ అయినా, లేదా పావు క్యారెట్ అయినా చిన్నది నవరత్నాల్లో ఉండే కనకపుష్యరాలు దగ్గర దాంతో కలిపి ఇస్తే కనుక దోషం నుంచి ప్రభావాలన్నీ కూడా తగ్గి విముక్తి పొంది మీరు అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో సాధించుకోగలుగుతారు. శుభం.